రోహింగ్యాలు ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నారో చూడండి. ఇంతవరకు వాళ్ళు రకరకాల అక్రమాలు చేసేవాళ్ళు అనుకున్నాం, కానీ దేశ ఆర్థిక వ్యవస్థను కూడా పూర్తిగా నాశనం చేస్తున్నారు. మహారాష్ట్రలోని యావత్మల్ అనే ఒక జిల్లాలోని సేన్సర్ అనే ఒక గ్రామంలో ఈ సెప్టెంబర్ నుంచి డిసెంబర్ మధ్య 27,000 రోహింగ్యా పేర్లు నమోదయ్యాయి. ఈ గ్రామంలో జనన మరణాలు ఇప్పటి వరకు ఎవరూ కూడా ఇచ్చేయడం లేదు, దాని గురించి ఒకసారి అధికారులు చూడాలని కొంతమంది డిమాండ్ చేయడంతో అధికారులు ఒక్కసారిగా అక్కడ ఈ జనన మరణాలకు సంబంధించినటువంటి లెక్కలు చూశారు. దాంతో సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు 27,000 మంది నమోదైపోయారు. వాళ్ళందరూ కూడా పశ్చిమ బెంగాల్, బీహార్ అలాగే జార్ఖండ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలుగా గుర్తించారు. అక్కడ సివిల్ రిజిస్ట్రేషన్ గుర్తిస్తే అసలు అధికారులకు బుర్ర పిచ్చెక్కిపోయింది. అంటే నేర కార్యకలాపాలు చేయడానికి అలాగే ప్రభుత్వ పథకాలు తినేయడానికి ఒక పెద్ద ముఠ ఈ స్కామ్ కు పాల్పడింది. అంటే ఇంకా దేశంలో ఏ విధంగా తినేస్తున్నారో తెలియదు, దేశంలో ఏ విధంగా ఇలాంటి వారు ఉన్నారో అర్థం కాని పరిస్థితి. అంటే రోహింగ్యాలు అక్రమ వలసదారుల వల్ల ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నారో చూడండి. ఇక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంటేనే ఇంత దారుణాలు జరిగితే ఇక పశ్చిమ బెంగాల్లో ఎన్ని ఉన్నాయో చూడండి. ఇప్పుడు బీజేపీ ఎంపీ కిరీట్ సోమయ్య ఇవన్నీ కూడా లెక్కలన్నీ తీశాడు. ఇది పెద్ద ముఠ, పెద్ద స్కామ్ జరుగుతుంది అని అధికారులందరినీ అప్రమత్తం చేసి ఈ యొక్క గుట్టుని రట్టు చేశారు. 27,000 అంటే ఇలా ఎన్ని తినేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అందరినీ విచారించి ఒక్కొక్కరికి ఎలా బొక్కలు తీయాలంటే దేశ ఆర్థిక వ్యవస్థ మీద వీళ్ళు పడ్డారు. అయినా ఈ మామూలుగా అయినా సరే అధికారులు కూడా ఎలా ఇంత గుడ్డిగా ఉన్నారో అర్థం కాని పరిస్థితి.